మూడు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డాక్టర్లను ఉద్దేశిస్తూ డాక్టర్లకి సుగం నాలెడ్జ్ ఉంది, ఈ సుగం నాలెడ్జ్ వల్ల రోగం ఒకటి చికిత్స మరొకటి అందిస్తున్నారు, దీనివల్ల రోగులకు పలు సమస్యలు వస్తున్నాయని చెప్పడం జరిగింది. ఇది వాస్తవమే అయితే గత మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న లక్షలాది మంది రోగులు, అంటే అవుట్ పేషెంట్ గాను మరియు ఇన్ పేషెంట్ గాను వారికి చికిత్సను అందిస్తున్న వేలాది మంది డాక్టర్లు, ఈ డాక్టర్లకి సుగం నాలెడ్జ్ ఉంటే ఈ పాటికి ఈ మూడు రోజుల్లో వేలాది మంది రోగులు చనిపోయేవాళ్ళు. కానీ ఇది జరగలేదు కదా, జరగలేదు. అందరి డాక్టర్ల ఐక్యూ ఒకేలాగా ఉండదండి, అందరూ ఒకేలాగా ఉండరు. అందరి డాక్టర్లు భారతరత్న బీసీ రాయ్ గారిలా అవ్వలేరు, అందరి డాక్టర్లు పద్మశ్రీ పద్ కాలేరు, అందరి డాక్టర్లు పద్మభూషణ్ పద్మ విభూషణ్ డాక్టర్ నాగేశ్వరరెడ్డి గారిలా అవ్వలేరండి. వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ నాలెడ్జ్ బట్టి కొందరు పిహెచ్సిలో పనిచేస్తుంటారు, కొందరు చిన్న చిన్న క్లినిక్స్ పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తుంటారు, కొందరు మెడికల్ కాలేజ్లో చేస్తుంటారు పనిచేస్తుంటారు, కొందరు కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తుంటారు. అందరూ ఒకేలా ఉండరు. ఎక్కడో ఒకరో ఇద్దరు ముగ్గురు తప్పు చేశారని, రాంగ్ డయాగ్నోసిస్ చేశారని మొత్తం డాక్టర్ల సమాజాన్ని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడడం వల్ల డాక్టర్ల యొక్క నైతిక స్థైర్యం దెబ్బతింటుంది, వాళ్ళ ఆత్మవిశ్వాసం సన్నగిల్లే అవకాశం ఉంది. మనం నిజంగా డాక్టర్లకి హాఫ్ నాలెడ్జే ఉంది అనుకున్నాం అనుకోండి, డాక్టర్లందరికీ హాఫ్ నాలెడ్జే ఉంది అనుకున్నాం, డాక్టర్లు ఎక్కడి నుంచి వస్తారండి? వేరే గ్రహాల నుంచి రారు కదా. వాళ్ళు వచ్చేది ఎక్కడి నుంచి వస్తారు? మెడికల్ కాలేజ్లో వైద్య విద్యను అభ్యసించి గవర్నమెంట్ నిజంగా వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి ఉత్తీర్ణులు చేసి బయటకు పంపిస్తుంది కదా. నిజంగా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా ఆ డాక్టర్లకి హాఫ్ నాలెడ్జ్ ఉందని భావిస్తే ప్రభుత్వాలు వాళ్ళ ఆ మెడికల్ కాలేజెస్లో, ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్లో, కన్సర్న్ హాస్పిటల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. అక్కడ మంచి టీచర్స్ని, మంచి ప్రొఫెసర్స్ ఉండాలా, అక్కడికి రోగులు వెళ్ళేలా, వివిధ రకాల జబ్బులున్న రోగులు వెళ్ళేలా చూడాలి, మంచి బుక్స్ ఇవ్వాలి. ఆ బాధ్యత హాఫ్ నాలెడ్జ్ ఉంటే ఆ బాధ్యత తీసుకోవాల్సింది కూడా ప్రభుత్వానిదే. ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ డాక్టర్స్కి, భారతీయ డాక్టర్లకి ఎంతో గౌరవం ఉంది. ఎందుకంటే వాళ్ళకున్న క్లినికల్ ఎక్స్పీరియన్స్ కానీ, వాళ్ళకున్న వాళ్ళు చేసే హార్డ్ వర్క్ కానీ, వాళ్ళకున్న వర్క్ ఎథిక్స్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ డాక్టర్స్, పర్టికులర్ వెస్ట్రన్ కంట్రీస్లో, అమెరికాకి వెళ్తే ఇండియన్ డాక్టర్స్కి చాలా గౌరవం ఉంది. నేను ఇప్పుడు చెప్తున్నాను, I'm proud to be an Indian doctor, I'm proud to be an Indian doctor. జై హింద్.